Hello friends, అందరికీ నమస్కారం. అందరూ మంచిగున్నారు కదా? ఈరోజు ఒక కొత్త రెసిపీతో నేనైతే మీ ముందుకు వచ్చేసాను. ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అనేవి మీకు డైరెక్ట్గా నోటిఫికేషన్స్లో వచ్చేస్తాయి అన్నమాట. ఈరోజు మన రెసిపీ ఏంటంటే కేవలం పదిహేను నిమిషాల్లో ఫ్రై పీస్ బిర్యానీ చాలా టేస్టీగా ఇంకా సింపుల్గా ఎలా చేసుకోవాలి హోమ్ మేడ్ బిర్యానీ అని చెప్పి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. అలా అయితేనే మీకు ఏంటంటే చిన్న చిన్న టిప్స్తో ఆ పీస్ అనేది ఎలా మంచిగా బాయిల్ అవ్వాలి, ఇంకా బిర్యానీ అనేది సేమ్ రెస్టారెంట్ స్టైల్లో ఎలా రావాలి అనేది మీకు ఏంటంటే నేను ఈ వీడియోలో క్లియర్గా చెప్పడం జరుగుతుంది. సో ఇది మీకు సేమ్ ఆ విధంగా రావాలి అంటే మాత్రం వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. ముందుగా మనం ఈ ఫ్రై పీస్ బిర్యానీ ప్రిపేర్ చేసుకోవడానికి ఇలా ఒక ప్యాన్ తీసుకొని ఒక two tablespoons oil add చేసుకొని అందులోనే ఒక టేబుల్ స్పూన్ జీలకర్రను కూడా యాడ్ చేసుకొని అది కొంచెం ఫ్లేవర్ అనేది ఆయిల్కి తెలిసిన తర్వాత ఇలా పచ్చి బిర్యానీ ఆకును కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆ ఆయిల్లో వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. అంటే ఆయిల్కి టేస్ట్ వచ్చేంతటి వరకు కూడా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఏదైతే ఉందో పచ్చిమిర్చిని కూడా అదే ఆయిల్లో యాడ్ చేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత సన్నగా తరుక్కున్న ఆనియన్స్ ఏమైతే ఉన్నాయో ఆనియన్స్ని కూడా అందులో యాడ్ చేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకున్న ఆనియన్స్ కూడా అందులో యాడ్ చేసుకున్న తర్వాత ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. మనం చేస్తున్నది బిర్యానీ కాబట్టి ఆనియన్స్ ఎంత ఫ్రై అయితే టేస్ట్ అనేది అంత బాగుంటుంది. ఇలా ఆనియన్స్ అన్నీ కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఈ ఆనియన్స్లోని ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు కూడా జింజర్ గార్లిక్ పేస్ట్ని కూడా యాడ్ చేసుకొని ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్కున్న పచ్చివాసన అంతా పోయేంతటి వరకు కూడా మనం దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. లేకపోతే ఏంటంటే ఆ స్మెల్ అనేది మనకి తినేటప్పుడు కూడా పచ్చి పచ్చి వాసన వస్తూ ఉంటుంది, కర్రీ కూడా అంత టేస్ట్గా రాదనమాట. సో ఏంటంటే పచ్చివాసన పోయేంత వరకు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ దీన్ని బాగా ఫ్రై చేసుకున్నట్లయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు అల్లం వెల్లుల్లికి ఉన్న పచ్చివాసన అంతా పోయిన తర్వాత ఇది బాగా ఫ్రై అవుతుంది కదా. ఇప్పుడు అందులోనే మనం చిన్నగా కట్ చేసి పెట్టుకున్న టొమాటోస్ ఏమైతే ఉన్నాయో వాటిని కూడా ఈ ఫ్రై అయిన ఆనియన్స్లో వేసుకొని బాగా మగ్గనివ్వాలన్నమాట. టొమాటోస్కి కూడా ఆ అల్లం వెల్లుల్లి ఫ్లేవర్ ఇంకా ఆనియన్ ఆ బిర్యానీ ఆకు ఈ ఫ్లేవర్స్ అన్నీ ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ టొమాటోస్కి బాగా మగ్గనిచ్చి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు టొమాటోస్ కూడా బాగా మగ్గి ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత పచ్చివాసన అంతా పోయిన తర్వాత మనం ముందుగా తీసుకున్న చికెన్ ఏదైతే ఉందో చికెన్ని బాగా వాష్ చేసుకొని ఇలా ఏంటంటే చికెన్ మొత్తాన్ని కూడా ఈ మిశ్రమంలో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకునే మిశ్రమంలో వేసుకొని చికెన్ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. చికెన్ ఇలా టూ మినిట్స్ పాటు కలుపుకొని ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు కూడా కారం, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఇంకా మన ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న గరం మసాలా ఒక టేబుల్ స్పూన్ వరకు కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు ఇందులోనే రుచికి తగ్గట్టు ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలి. ఇది కర్రీ వరకు మాత్రమే ఉప్పు. సో కర్రీ వరకు ఏంటంటే ఉప్పును కూడా యాడ్ చేసుకొని దీన్ని ఏంటంటే ఒక ఫైవ్ మినిట్స్ అనేది మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఆ ముక్క అనేది కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఇలా మనకి ముక్క వాటర్ యాడ్ చేయకముందు ఎంత మంచిగా ఫ్రై అయితే పీస్ అనేది అంత సాఫ్ట్గా ఉంటుంది. సో ఇలా ఒక ఫైవ్ మినిట్స్ ఏంటంటే మనకి బాగా ఫ్రై అయిన తర్వాత అందులో కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసుకొని దీన్ని ఇంకేంటంటే మూత పెట్టేసి మళ్ళీ ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ బాగా బాయిల్ అవ్వనివ్వాలి. ఇలా బాయిల్ అవుతున్న టైంలోనే మళ్ళీ ఇంకొక వైపు ఇలా బిర్యానీ చేసుకోవడానికి బిర్యానీ ప్యాన్ని తీసుకొని ఇందులోనే ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు కూడా ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత బిర్యానీ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఇందులో యాడ్ చేసుకొని ఆ ఆయిల్లో ఏంటంటే కొంచెం ఫ్రై చేసుకోవాలి. తర్వాత పచ్చి బిర్యానీ ఆకు ఏదైతే ఉందో పచ్చి బిర్యానీ ఆకు, ఎండు బిర్యానీ ఆకు కూడా యాడ్ చేసుకొని వీటికి కూడా ఆయిల్కి కొంచెం ఫ్లేవర్ వచ్చేంత వరకు కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ బాగా ఫ్రై చేసి పెట్టుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ ఆనియన్స్ ఏమైతే ఉన్నాయో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఇంకా పచ్చిమిర్చి ఏదైతే ఉందో వాటిని కూడా ఇందులో యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆనియన్స్ పచ్చిమిర్చి బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఇంకొక వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంతటి వరకు కూడా మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. మనం చేసుకుంటుంది ఫ్రై పీస్ బిర్యానీ కాబట్టి ఆనియన్స్ అనేవి బిర్యానీలో కూడా కొంచెం చాలా బ్రౌనిష్గా వచ్చేంతటి వరకు ఫ్రై చేసుకున్నట్లయితే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో కొంచెం కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న ఈ బాస్మతి రైస్ ఏదైతే ఉందో వాటర్ తీసేసుకొని ఆ బాస్మతి బియ్యాన్ని ఇందులో వేసేసుకొని ఒక టూ మినిట్స్ వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా మనం బియ్యాన్ని ముందుగా ఫ్రై చేసుకున్నట్లయితే కుక్ అయిన తర్వాత ఇవి ఏంటంటే పొడుగ్గా ఉంటుంది అండ్ ఇంకా తినేటప్పుడు కూడా చాలా టేస్టీగా కూడా ఉంటుంది అనమాట. డైరెక్ట్గా మనం ముందు వాటర్ వేసేయకుండా ఒక two to three minutes లో ఫ్లేమ్లో మాత్రమే బియ్యాన్ని ఫ్రై చేసుకోవాలి. లేదంటే కింద అడుగు పెట్టేసి బియ్యం అనేది మాడిపోతుంది అనమాట. సో ఇలా ఒక టూ టు త్రీ మినిట్స్ మనం బియ్యాన్ని బాగా ఫ్రై చేసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే వాటర్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఈ మిశ్రమాన్ని మొత్తం కూడా బాగా కలుపుకోవాలి. అలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు కూడా మన ఇంట్లో ఆడించి పెట్టుకున్న గరం మసాలాని యాడ్ చేసుకొని అండ్ ఇందులోనే ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు కూడా కారంని యాడ్ చేసుకొని రుచికి తగ్గట్టు ఉప్పును కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని దీన్ని మూత పెట్టి ఒక సెవెంటీ పర్సెంట్ వరకు బాయిల్ అవ్వనివ్వాలి. మొత్తం ఫుల్గా బాయిల్ అవ్వనివ్వకూడదు. అది అలా మూత పెట్టి బాయిల్ అవుతున్న టైంలోనే మనం ముందుగా చికెన్ ప్రిపేర్ చేసుకోవడానికి ఇలా బాయిల్ చేసుకుంటున్నాం కదా, సో ఈ చికెన్ ఎంతవరకు వచ్చిందో చూద్దాము. సో ఇలా మూత తీసి చూడగానే చూసారు కదా, మంచి గ్రేవీ కన్సిస్టెన్సీలో చికెన్ అనేది ఎంత బాగుందో. ఇప్పుడు ఇందులోనే ఒక వన్ కప్ వరకు కూడా పెరుగుని యాడ్ చేసుకొని మళ్ళీ ఒక టూ మినిట్స్ దీన్ని బాగా బాయిల్ చేసుకున్నట్లయితే పీస్ అనేది చాలా సాఫ్ట్ వస్తుంది, బిర్యానీలో కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా కొంచెం బాయిల్ చేసుకున్న తర్వాత దానిపైన కొంచెం కొత్తిమీర ఇంకా పుదీనాని కూడా యాడ్ చేసుకో ఒక త్రీ మినిట్స్ మళ్ళీ బాయిల్ అవ్వనివ్వాలి. అంటే ఆ పుదీనాకి ఇంకా కొత్తిమీర ఫ్లేవర్ అనేది ఆ చికెన్కి తెలిసే అంతటి వరకు కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే దీన్ని బాయిల్ అవ్వనివ్వాలి మళ్ళీ. సో ఇప్పుడు ఏంటంటే మనకి చికెన్ అనేది పర్ఫెక్ట్గా ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు బిర్యానీ చూద్దాము. ఇది చూసారు కదా, ఇప్పుడు మనకి బిర్యానీ ఇలా కొంచెం తీసుకొని చూసినట్లయితే ఇంకా కొంచెం వాటరీ వాటరీగా ఉండాలి. సో ఇలా ఒక సెవెంటీ పర్సెంట్ మాత్రమే కుక్ అవ్వాలి. ఎక్కువ కుక్ అయిపోయినా సరే మళ్ళీ మనకి ఏంటంటే ఫ్రై పీస్ టేస్ట్ అనేది రాదు. సో ఇప్పుడు బిర్యానీ ఒక సెవెంటీ పర్సెంట్ ప్రిపేర్ అయిపోయింది కాబట్టి మనకి చికెన్ కూడా ఇక్కడ ఆల్రెడీ ప్రిపేర్ అయిపోయింది. సో ఇప్పుడు ఏంటంటే స్లోగా ముక్క విరగకుండా అక్కడ ఏంటంటే బియ్యం, ఆ బియ్యం కూడా విరగకుండా ఇప్పుడు ఏంటంటే ఈ బిర్యానీ పైన ఏదైతే సెవెంటీ పర్సెంట్ కుక్ అయ్యిందో ఆ బిర్యానీ పైన చికెన్ ఏంటంటే ఇలా స్లోగా వేసుకోవాలన్నమాట. సో చికెన్ అంతటిని ఇలా వేసేసుకున్న తర్వాత ఇలా ఈవెన్గా మొత్తాన్ని కూడా స్ప్రెడ్ చేసుకోవాలి చికెన్ని. సో ఏంటంటే ఇప్పుడు ఇందులోనే కొత్తిమీర ఇంకా పుదీనాని కూడా యాడ్ చేసుకొని ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు కూడా రోజ్ వాటర్ని యాడ్ చేసుకొని ఇలా మూత పెట్టేసి దానిపైన ఏదైనా ఒక బరువైన దాన్ని ఏదైనా పెట్టేసుకొని దీన్ని ఏంటంటే సిమ్లో పెట్టుకొని ఒక మళ్ళీ త్రీ మినిట్స్ కుక్ చేసుకున్నట్లయితే మనకి పర్ఫెక్ట్ ఫ్రై పీస్ బిర్యానీ అనేది ప్రిపేర్ అయిపోతుంది. చూస్తున్నారు కదా, త్రీ మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత మీరు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మళ్ళీ వెంటనే తీసేయకుండా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఏంటంటే అలా దానికి రెస్ట్ ఇచ్చేయాలి. సో ఆవిరి ఉంటుంది కదా, ఆ ఆవిరికి ఏంటంటే చికెన్ పీస్ కానీ బిర్యానీ కానీ బాగా కుక్ అయ్యి ఇంకా వేడికి కూడా మంచి ఫ్లేవర్ వచ్చి మనకి సేమ్ రెస్టారెంట్లో ఎలా అయితే ఫ్రై పీస్ బిర్యానీ ఉంటుందో అదే టేస్ట్తో మనకి ఏంటంటే మనం ఇంట్లో చాలా సింపుల్గా ఇలా ఒక టెన్ మినిట్స్లోనే మనకి ఫ్రై పీస్ బిర్యానీ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఒక్కొక్క ముక్క కానీ బియ్యం కానీ అస్సలు ఎక్కడ విరగకు విరగలేదు. బాస్మతి బియ్యం కూడా ఎంత పొడుగ్గా అయితే ఉండాలో అంత పొడుగ్గా ఉంది. పీస్ కూడా ఏంటంటే చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఎక్కడెక్కడి నుంచో స్పెషల్గా ఏమీ తెచ్చుకోవాల్సిన అవసరం కూడా లేదు. మొత్తం ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మనకి నార్మల్గా ఇంట్లో దొరికే ఇంగ్రీడియంట్స్తోనే మనకి రెస్టారెంట్ స్టైల్లో బిర్యానీ అనేది ఇంత సింపుల్ ఎలా చేసుకోవాలో మనకి తెలిసిపోయింది. కాబట్టి ఏమాత్రం ఆలస్యం చేయకుండా మీ ఇంట్లో ఇలా బిర్యానీ ప్రిపేర్ చేసుకొని ఎలా వచ్చింది అని నా కమెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. అండ్ మీకు ఈ వీడియో అనేది మీరు ఎంజాయ్ చేసినట్లయితే కంపల్సరీ వీడియోని మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఇంకా మీరు ప్రిపేర్ చేసుకునే టేస్ట్ అనేది ఎలా వచ్చింది అని చెప్పి నాకు కమెంట్ సెక్షన్లోనైతే చెప్పండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోండి. సో that ఇంకా ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కానీ మంచి మంచి వీడియోస్ కానీ మీకు ఏంటంటే డైరెక్ట్గా నోటిఫికేషన్స్లో వచ్చేస్తాయి. అండ్ మీకు చూడడానికి కూడా చాలా ఈజీగా ఉంటుందన్నమాట. ఇంకా నేనైతే మరి ఉంటాను ఫ్రెండ్స్, బాయ్ బాయ్.